Friends, welcome to my channel. మీరు చూస్తున్నారు న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి 35వ వార్షిక మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత రామినేని రత్తయ్య చౌదరి గారి బుల్స్, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. మంచి కాంపిటీషన్ జతండి. ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి.
హాయ్ చందు.